జనరల్గా ఏ ప్రభుత్వం పైన అయినా కానీ వ్యతిరేకత రావాలంటే ఒక రెండు మూడేళ్ళు పడుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి గట్టిగా నెల రెండు నెలలకే మొదలైపోయింది. Because ఒక మాట మీద ఉండకపోవటం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలకి పూర్తి స్థాయి ఇచ్చిన హామీల అమలుకి చిత్తశుద్ధిగా ఆయన కనపడకపోవటం, పూర్తి స్థాయిలో ప్రతి సెక్టార్లో చంద్రబాబు నాయుడు గారి పైన వ్యతిరేకత అయితే మొదలైంది. వ్యాపారస్తులు వ్యాపారాలు సరిగ్గా లేక వాళ్ళు, మహిళలు పథకాలు అందక వాళ్ళు, నిరుద్యోగులు ఉపాధి అవకాశాల కోసం వాళ్ళు, ఇక పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని బలపరిచినటువంటి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు, ప్రతి సెక్టార్లో అయితే బాబు గారి ప్రభుత్వం పైన అయితే వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది. అది రానున్న రోజుల్లో ఏ రకంగా ముందుకెళ్తుందో మనం గమనించగలం. ఇప్పుడు అర్థమైపోతుంది. జనరల్గా రెండు మూడేళ్ల తర్వాత రావాల్సిన వ్యతిరేకత ఫస్ట్ సంవత్సరానికి ఈ రేంజ్లో ఉంటే ఇంకా రానున్న రోజులు ఎంత ఉంటుంది. మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు కూడా నిన్న రాత్రి ఓ ట్వీట్ పెట్టారు. నిజంగా భలే మంచి పాయింట్లు. ఆయన కూడా వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సాధించిన ఏదైతే ఘనతలు అని చెప్పాలి, అంటే ఆయన ఈ సంవత్సర కాలంలో ఏం చేశారని, కన్సిస్టెంట్ వీక్ వీక్లీ బారోయింగ్ అంటే అప్పులు ప్రతి వారం వారం, కన్సిస్టెంట్ నెగిటివ్ జిఎస్టీ కలెక్షన్స్ ప్రతి నెల జిఎస్టీ కలెక్షన్లో మనం అందరికాడికి వెనకబడి ఉంటాం. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంటాం, అంటే వ్యాపారాలు లేక. Failure to implement electoral promises అంటే మేనిఫెస్టో అమలు చేయడానికి ఆయన పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేయడం. Miserable law and order situation red book అమలు విషయంలో, founded a found a new Sanatani అంటే కొత్తగా ఒక సనాతన ఆ ట్యాగ్ లైన్ అనేది బాగా బాగుంది, మంచిది. Seize the ship seize the ship తర్వాత close theatres, harassed political opponents. Chandrababu Naidu గారు సాధించిన ఈ ఈ ఏదైతే ఈ విజయాలని చెప్పాలి, ఆయనకి పూర్తి స్థాయిలో ఆయన వీటి మాత్రం పక్కాగా అమలు చేసుకుంటూ వెళ్ళారు వచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీల కంటే కూడా, లేకపోతే ఏదైనా మంచి చేద్దామని ఆలోచన కంటే కూడా పూర్తి స్థాయిలో క్లియర్గా ఆయన ఈ ఎనిమిది హామీలు మాత్రం జనాలకు బాగా అందించారు. అప్పులు, జిఎస్టీ నెగిటివ్ కలెక్షన్స్, తర్వాత ఎలక్ట్రల్ ఫా ఏదైతే మేనిఫెస్టో అమలు విషయం చిత్తశుద్ధి లేకపోవడం, లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయి అమ్మాయిలపైన అగ అఘాయిత్యాలు ఎలా జరుగుతున్నాయో, సనాతని అని కొత్తగా సనాతని ఉదయించాడు, సీజ్ the ship అని చెప్పి ఒక నెల గడిపారు, థియేటర్ క్లోజ్ చేసి ఆ రచ్చ రచ్చ చేపించడం, పొలిటికల్ అపోనెంట్స్ పైన హరాస్మెంట్ చేయడం, పూర్తి స్థాయి చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయాలు అని చెప్పి పివిఎస్ శర్మ గారు అయితే మాత్రం క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి అయితే భారీగా షాక్ అని చెప్పొచ్చు. బాగా మంచి పాయింట్లు ఇవి. జరిగిన విధానాలు ఆయన క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.